తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చ్ సెవెంత్న గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు twenty four carats gold rate వచ్చేసి వన్ గ్రామ్ కి ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉందండి. అదే నిన్న చూసినట్లయితే మనం ఆరు వేల ఐదు వందల పదమూడు రూపాయలు. సో నా ఒక గ్రామ్ కోసం నలభై మూడు రూపాయలు అయితే పెరగడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం రెండు మూడు రోజుల నుంచి కూడా కాస్త గోల్డ్ అయితే ఇంక్రీజ్ అవుతూనే ఉంది. అలాగే మార్చ్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం పెరిగింది. దాంతో కంపేర్ చేసుకున్నట్లయితే మనం ఫిబ్రవరి నెలతో ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో అప్పుడు మార్చ్ లో మాత్రం కాస్త గోల్డ్ రేట్ ఎక్కువగానే ఇంక్రీజ్ అయిందని చెప్పుకోవాలి. సో ఈ రోజు కూడా నలభై మూడు రూపాయలు అయితే ఒక గ్రామ్ కోసం పెరగడం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే twenty four carats gold rate వచ్చేసి యాభై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. అదే నిన్న చూస్తే మనం యాభై రెండు వేల నూట నాలుగు రూపాయలు ఉందండి. సో ఎయిట్ గ్రామ్స్ కోసం మూడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే పెరగడం జరిగింది ట్వంటీ ఫోర్ క్యారెట్స్. అలాగే టెన్ గ్రామ్స్ అంటే వన్ తులం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి అరవై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు, అది ఈ రోజుది. సో నిన్న రేట్ చూసుకుంటే మనం అరవై ఐదు వేల నూట ముప్పై రూపాయలు. ఒక తులం కోసం ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే వన్ బిస్కెట్ వచ్చేసి ఆరు లక్షల యాభై ఐదు వేల ఆరు వందల రూపాయలు. అలాగే నిన్న రేట్ చూసుకుంటే ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలండి. సో ఒక బిస్కెట్ కి twenty four carat gold rate వచ్చేసి నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ కూడా ఒకసారి చూసేసుకుందాం. Twenty two carats gold rate వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఈ రోజు ఆరు వేల పది రూపాయలు ఉందండి. అదే నిన్న అయితేనేమో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. సో ఒక గ్రామ్ కి నలభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ట్వంటీ టూ క్యారెట్స్ మనం రెగ్యులర్ గా ఇదే చూసుకుంటూ ఉంటాం, ఆర్నమెంట్ గోల్డ్ ఇదే కాబట్టి. సో వన్ గ్రామ్ కోసం నలభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకుంటే నలభై ఎనిమిది వేల ఎనభై రూపాయలు ఉంది, అది ఈ రోజు. సో నిన్న వచ్చేసి నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలుగా ఉంది. అలాగే ఎయిట్ గ్రామ్స్ కోసం మూడు వందల ఇరవై రూపాయలు అయితే పెరగటం జరిగింది. అలాగే టెన్ గ్రామ్స్ అంటే ఒక తులం అన్నమాట. సో అరవై వేల వంద రూపాయలు అయితే ఉంది, అది ఈ రోజు రేట్ అన్నమాట. నిన్న వచ్చేసి యాభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలండి. సో ఒక తులంకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి నాలుగు వందల రూపాయల దాకా అయితే పెరగటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే one biscuit for twenty two carats gold వచ్చేసి ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలు అయితే ఉంది. సో నిన్న రేట్ చూస్తే మనం ఐదు లక్షల తొంభై ఏడు వేల రూపాయల దాకా ఉంది. సో పెరిగింది ఎంత అంటే ట్వంటీ టూ క్యారెట్స్ కి ఒక బిస్కెట్ కి నాలుగు వేల రూపాయలు అయితే పెరగటం జరిగింది. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ చూసుకుంటే మనం ఈ మధ్య ఎక్కువగా స్టోన్స్ జ్యువెలరీ వస్తుంది కాబట్టి దానికోసం ఆ డైమండ్ కోసం ఎక్కువగా ఎయిటీన్ క్యారెట్స్ యూస్ చేస్తుంటారు. సో ఒకసారి దాన్ని కూడా చూసేసుకుందాం ఎలా ఉందనేది. సో ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలు ఉందండి ఈ రోజు రేట్ అయితే. సో నిన్న రేట్ చూస్తే మనం నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఉందండి. సో ముప్పై మూడు రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది వన్ గ్రామ్ కి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ రేట్ అన్నమాట.
సో అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకుంటే ముప్పై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు ఉంది. సో నిన్న రేట్ చూసుకుంటే మనం ముప్పై తొమ్మిది వేల డెబ్బై రెండు రూపాయలు ఉందండి. ఎయిట్ గ్రామ్స్ కోసం అయితే రెండు వందల అరవై నాలుగు రూపాయలు అయితే పెరగటం జరిగిందనమాట. సో టెన్ గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి నలభై తొమ్మిది వేల నూట డెబ్బై రూపాయలు ఉంది ఈ రోజు. అలాగే నిన్న చూస్తే మనం నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంది. సో మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఒక తులం కోసం ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ రేట్ అనమాట. అలాగే hundred grams one biscuit eighteen carat gold rate వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు ఉంది. సో అదే నిన్న చూస్తే మనం నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. సో ఇది కూడా మూడు వేల మూడు వందల రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి రోజు రోజు కొంచెం రేట్ అయితే పెరుగుతూ ఉంది. సో నిన్నటితో కంపేర్ చేసుకుంటే కూడా ఈ రోజు బాగానే రేట్ పెరగడం జరిగిందండి. సో ఈ రోజు రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.